నా పేరు ఆకాష్ నాయక్. నేను అఖిల భారత విద్యార్థి సమాఖ్య రంగారెడ్డి సహాయ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఏదైతే ఈ ఆ, మొన్న జరు- జరుగుతున్నటువంటి మావోయిస్టులపై ఎన్కౌంటర్లను తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే మావోయిస్టులు శాంతి చర్చలు జరపాలని అనేక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో, మరి కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని మేము డిమాండ్ చేయడం జరిగింది. అది చేయకుండా ఈ యొక్క అధికారం అధికారం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి ఇష్టానుసారంగా ఎన్కౌంటర్లు చేయడం ఇది చాలా హేయమైన చర్య. కాబట్టి ఇంకోటి ఏంటంటే మన దేశ మావోయిస్టుల చర్చలు జరపకుండా మీరు ఎన్కౌంటర్లు స్టార్ట్ చేయడం ఇది చాలా అంటే చాలా సిగ్గుకరమైన విషయం. ఎందుకంటే మన దేశ శత్రు దేశమైనటువంటి పాకిస్తాన్ దేశంతో మనం శాంతి చర్చలు జరపడానికి సిద్ధంగా అయినాము. కానీ మన దేశ మావోయిస్టులతో శాంతి చర్చలు జరపకుండా వారిని ఎన్కౌంటర్ చేయడం చాలా అంటే చాలా ఇది కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి పాలన చాలా సిగ్గుకరమైన విషయం మేము తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే ఈ దేశ ఖనిజ సంపదను మీరు ఆదాని అంబానీలకు అమ్మడానికి పోయి కుట్ర చేస్తూ ఉన్నారా? మరి ఎందుకు ఇంకా మావోయిస్టులు శాంతి చర్చలు జరపకుండా భయపడుతూ వారి యొక్క మృతదేహాన్ని వారి అందియకుండా అక్కడనే వారి వారి మృతదేహాన్ని పోలీసులతో వారి ఆ, దహనం చేయడం ఇది చాలా సిగ్గుకరమైన విషయం. కాబట్టి తక్షణమే ఈ యొక్క ఏదైతే ఆ, అక్కడ ఉన్నటువంటి మావోయిస్టుల శాంతి చర్చలు జరిపి ఈ యొక్క మా ఆపరేషన్ కగార్ను నిలిపివేసి ఈ యొక్క ఈ మావోయిస్టులో ఏదైతే నా హత్యకు ప- పాల్పడినటువంటి వారిని వారిని ఆర్థిక సాయం చేసి ప్రభుత్వాన్ని ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే దేశ ఖనిజ సంపదను కాపాడుతున్న మావోయిస్టులపై మీరు ఎన్కౌంటర్ చేయడం చాలా సిగ్గుకరమైన విషయం, ఎందు- సిగ్గుకరమైన విషయం. ఎందుకంటే దేశ శత్రు దేశమైనటువంటి ఆ, శత్రు దేశం పాకిస్తాన్తో శాంతి జరపాలి జ- చర్చలు జరిపినాం. మరి మన దేశ ఆ, మావోయిస్టులతో శాంతి జరప చర్చలు జరపడం చాలా సిగ్గుచేటమైన విషయం. కాబట్టి తక్షణమే ఆపరేషన్ కగారు నిలిపివేసి ఈ యొక్క ఆ, ఆపరేషన్ కగారు నిలిపివేసి ఈ యొక్క శాంతి చర్చలు జరపాలని మేము అఖిల భారత విద్యా సమాఖ్య రంగారెడ్డి సహాయ కార్యదర్శిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అలాగే ఈ యొక్క- ఈ యొక్క షాద్ నగర్ చౌరస్తా నుంచి మేము ఏదైతే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం మోదీ ప్రభుత్వానికి. ఏదైతే అమిత్ షా గారు మీరు అన్నట్టు హోంశాఖ మంత్రి ఈ దేశంలోనే ఆ, మావోయిస్టులు లేకుండా మేము చేస్తా ఉన్నామని చేస్తామని, మావోయిస్టులు లేకపోతే ఈరోజు ఖనిజ సంపదని మీరు అమ్మేసి ఈరోజు ఆదాని అంబానీ పెద్దగా చేస్తారా అని అడుగుతా ఉన్నాము. తక్షణమే ఈ యొక్క వ్యాఖ్యలు చేసిన రా మన అమిత్ షా కూడా ఈ యొక్క రాజీనామా చేసి మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని మేము డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని.
ఇప్పుడు ఎస్ఎఫ్ఐ నుంచి శ్రీకాంత్.